హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ వీడియో చేస్తానండి. అది కూడా ఏంటంటే ఇక్కడ కువైట్లో ఎలాంటి టిఫిన్ చేస్తే ఆరోగ్యంగా ఉంటాము అని మెయిన్ థింగ్ అనమాట. ఎందుకంటే చాలామంది బయట ఇష్టమైన ఫుడ్ తినేస్తున్నారు. దానివల్ల ఏంటంటే చాలామందికి హార్ట్ అటాక్లు కూడా కువైట్లో ఎక్కువగా వస్తున్నాయి, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే. కానీ నేను చెప్పే టిఫిన్ అయితే చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది, బాడీ కూడా మీకు స్లిమ్ అవుతుంది, ఇంకోటి వచ్చి మీరు ఆరోగ్యంగా ఉంటారండి. ఓకేనా? అదేంటంటే చూడండి, నేనైతే డైలీ ఇదే తింటానండి. ఎందుకంటే బయట ఫుడ్ తింటుంటే నాకు అస్సలు పడట్లేదు, వామిటింగ్ అయినట్టు లేదంటే ఆరోగ్యం కొంచెం అటు ఇటుగా ఉన్నట్టు అనిపిస్తుంది. దానివల్ల నేనైతే ఎప్పుడూ ఇంట్లో చేసుకొని తింటున్నాను. అది కూడా మార్నింగ్ నాకు ఎనిమిదిన్నర డ్యూటీ అయితే నేను ఆరు గంటలు లేసే చేసుకుంటాను అనమాట. చూడండి, అందుకే నేను ఇంకా రెడీ కూడా అవ్వలేదు. ఇదైతే ఆమ్లెట్ అండి. ఆమ్లెట్లోని నేను ఉల్లిపాయ, క్యాప్సికమ్, కొత్తిమీర కూడా వేసాను. కారం అయితే అస్సలు వాడద్దండి, పెప్పర్, ఓన్లీ పెప్పర్ అనమాట. మీకు వెయిట్ లాస్కి ఉపయోగపడేది ఎక్కువగా పెప్పరే. అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా మీకు చాలా అంటే చాలా కంట్రోల్ చేస్తుంది అనమాట. మీరు ఎక్కువగా పెప్పర్ తినాలి కానీ కువైట్లో కారం అయితే తినకూడదు. ఎందుకంటే మన ఇండియాలో మనం కారం తిన్నా మనకేం కాదు, కానీ కువైట్లో అయితే ఖచ్చితంగా కారం తినకూడదు. సాల్ట్, ఆ సాల్ట్ కూడా పింక్ సాల్ట్ వేసుకోవాలండి. పింక్ సాల్ట్ నార్మల్గా ప్యాకెట్స్లో ఉంటాయి కదా, అవి కాదు, పింక్ సాల్ట్ అనమాట. ఇందులో మీరు వేసుకున్నారు కదా ఉల్లిపాయలు, క్యాప్సికమ్, కొత్తిమీర మొత్తం ఇవన్నీ కలిపి నేను వేసుకొని ఒక రెండు గుడ్లు అండి. ఎందుకంటే డైలీ గుడ్డు తినడం వల్ల మీకు కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది. మీరు మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ ఏది చేసుకున్నా సరే నార్మల్ ఆయిల్తో అయితే మీరు తినద్దండి. ఎందుకంటే నార్మల్ ఆయిల్ వల్ల కూడా మనకి కొలెస్ట్రాల్ ఎక్కువై గుండె ఎక్కువగా పోటు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఆలివ్ ఆయిల్ అండి. ఆలివ్ ఆయిల్ చూసారు కదా, కువైట్లో చాలా తక్కువ ధర, ఇండియాలో అయితే ఎక్కువ ధర ఉంటుంది కానీ కువైట్లో చాలా తక్కువ ధర. ఇదైతే ఆలివ్ ఆయిల్ అండి. ఓకేనా? నేనైతే ఓన్లీ టిఫిన్కే వాడతాను, ఎందుకంటే మనం మన దగ్గర ఏమీ ఎంత క్యాష్ ఉందని కాదు. టిఫిన్కి అయితే నేను ఖచ్చితంగా ఆలివ్ ఆయిల్ వాడతాను. ఎందుకంటే పొద్దు పొద్దున్నే తిని ఆయిల్ మంచిగా ఉండాలి కానీ చెడ్డగా ఉన్నదనుకోండి మనం కొన్ని రోజులు పని చేసుకోలేమన్నమాట. ఎవరు ఏమనుకోవద్దు, నేనైతే ఎలా ఉండి వీడియో చేస్తానంటే పొద్దు పొద్దున్నే ఇలాగే కదా ఉంటారు ఎవరైనా సరే ఇంట్లోని. ఇంకా డ్యూటీకి రెడీ అవ్వలేదు. ఇంకోటి వచ్చి ఏంటంటే ఈరోజు చలి బాగుంది, అందుకే ఈరోజు చలి కోటు కూడా వేసుకోవాల్సి వచ్చింది. కువైట్లోని ఇప్పుడైతే మొన్నటి వరకు కొంచెం చలి తక్కువ ఉంది, ఇప్పుడైతే మళ్ళీ చలి పెరిగింది.
ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఒకసారి ఉండండి. గుడ్డు చాలామంది ఆమ్లెట్ రకంగా నచ్చకపోతే గుడ్డు ఉడకబెట్టుకొని కూడా మీరు పెప్పర్ సాల్ట్ వేసుకొని ఏదైనా చపాతీ కానీ సమ్మును కానీ పెట్టుకొని తినచ్చండి, ప్రాబ్లం లేదు. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే నాకు గుడ్డు గుడ్డుగా తింటే పడట్లేదు అనమాట. అందు గురించి నేను ఆమ్లెట్ రూపంలో వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు గుడ్డు గుడ్డుగా తిన్నప్పుడు పడితే కనుక అలా తినచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలాగే తినాలి అని నేనేం చెప్పట్లేదండి, ఓకేనా. ఇప్పుడైతే నేను ఆ ఆమ్లెట్లోకి ఏమి ఉందో చెప్తాను, అంటే దేంతో పాటు తింటాను నేను. కువైట్లోని చపాతీ చేసుకునేంత టైం లేదండి, పిండి తెచ్చుకొని కలిపి పెట్టుకొని చేసుకునేంత టైం లేదు నాకు. ఇదైతే చపాతీ ఈ సాఫా కంపెనీ అండి. నేను మూడు కంపెనీల్లో యూజ్ చేశాను, అస్సలు బాగాలేదండి. కానీ ఈ కంపెనీ సూపర్ ఉన్నదండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది, మెత్త మెత్తగా. ఇంక ఇంట్లో మన అమ్మ చేస్తే ఎట్లా ఉంటుందో అలా ఉన్నదన్నమాట. అందు గురించి నేను రోజుకి రెండు చపాతీలు ఒక ఆమ్లెట్ ఖచ్చితంగా నేను చేసుకుంటాను. ఇంకోటి వచ్చి కువైట్లో కువైటీస్ కూడా ఎక్కువ తింటారండి, దీన్ని కస్ అంటారు, ఓకేనా. లెక్చర్ ఏదో ఇంగ్లీష్లో పేరు మనకి పెద్దగా తెలియదు. ఇది వచ్చి చూడండి, నేనైతే ఎక్కువగా ఏం తినేను, ఒక త్రీ పీసెస్ అట్లా అంతే. దాంతోపాటు త్రీ పీసెస్ ఇది శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఆ చపాతీ, ఈ ఆమ్లెట్, ఇంకోటి వచ్చి ఆకు. కానీ ఈ మధ్య నేను ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో ఏంటంటే రోజు మనం ఆవకాడో తింటేనంట ఆరోగ్యానికి చాలా మంచిదంటండి, చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట, స్కిన్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిదని చెప్పారు. ఈ కువైట్లో ఎక్కువగా హార్ట్ అటాక్స్ రావడం వల్లే చాలామంది సడన్గా చనిపోవడం వల్ల ఇంటి దగ్గర వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి నేను మెయిన్ థింగ్ దాని గురించి చెప్తున్నాను అండి. చాలామంది ఏంటంటే పడుకుంటూ పోయామా, లేచామా, డ్యూటీకి వెళ్ళిపోయామా అని ఆలోచిస్తున్నారు. కానీ మన ఆరోగ్యం కోసం అయితే ఎవ్వరు ఆలోచించట్లేదు. మీరు కొంచెం అది కూడా ఆలోచించుకోండి, ఎందుకంటే ఈరోజు మనం ఆరోగ్యంగా ఉంటేనే రేపు పొద్దున్న అన్న రోజు మన పిల్లల్ని మనం పోషించగలుగుతాము. లేదంటే వాళ్ళకంటూ ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలంటే ముందు మనం బాగోకపోతే మన పిల్లలకి ఏం ఫ్యూచర్ ఇస్తాము, అదే ఆలోచించాలి. చాలామందికి ఆరోగ్యం విషయంలో చాలా కేర్లెస్గా ఉంటున్నారు. ఇంకో విషయం వచ్చి ఏంటో తెలుసండి, మనకు ఆరోగ్యం బాగోకపోతే మన ఇంటి దగ్గర మనం ఎంత సంపాదించి పెట్టినా సరే రేపు పొద్దున మనం వెళ్ళి మన ఒంట్లో బాగాలేదని మంచమే పడుకున్నా చూసేవాళ్ళు ఉండరండి. చాలామంది పరిస్థితి ఇదే. అలాంటి పరిస్థితి రప్పించుకోకూడదు. కాబట్టి చనిపోయే వరకు ఆరోగ్యంగా ఉండాలంటే మనం మెయిన్ థింగ్ ఆరోగ్యమైన ఫుడ్ అండి. మళ్ళీ పొద్దు పొద్దున్నే లెగ్గానే మొహం కడుక్కున్న వెంటనే హాట్ వాటర్ ఖచ్చితంగా తాగాలండి. హాట్ వాటర్ తాగితే మీకు మీ హార్ట్కి కానీ లేకపోతే కొలెస్ట్రాల్ తగ్గడానికి కానీ ఒంట్లో ఉన్న కొవ్వు తగ్గడానికి కానీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. నేనైతే ఈ హాట్ వాటర్ ఇంచుమించు ఒక పదిహేను సంవత్సరాల నుంచి తాగుతున్నాను అనమాట.
నేను చేసిందే మీకు చెప్తున్నాను కానీ నేను చేయలేనిది ఏదో వీడియో కోసం అయితే నేను చెప్పట్లేదు. మీకేమైనా ఆరోగ్యం మీద శ్రద్ధ ఉంటే కనుక మీరు కూడా ఇవైతే పాటించవచ్చు. మాకు అంత టైం లేదు, మేము ఓన్లీ తినేస్తాము, ఎక్కడున్నాను సరే ఒక దినారు ఇచ్చినా నువ్వు దినారు ఇచ్చినా అయిపోతుంది కదా అంటే ఇంక నేనేం చెప్పలేనండి. ఎందుకంటే ఆరోగ్యం మెయిన్ ఇంపార్టెంట్. చూసారా ఎంత అందమైన ఆమ్లెట్ వచ్చిందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి ఆమ్లెట్. నేను డైలీ అసలు నేను ఏ వస్తువు అయినా సరే నేను డైలీ తినలేనండి. ఎందుకంటే నేను ఈరోజు ఇడ్లీ తింటే రేపు ఉప్మా తినే టైప్ అనమాట. కానీ ఇప్పుడు ఆరోగ్యం ఆరోగ్యం కోసం నాకు బాగా మైండ్ తట్టింది కాబట్టి రోజు రోజు ఒకలాగే తింటే బెటరు, ఆరోగ్యం కావాలి తిండి కాదని నేను మీకులాగే తిండి ఎక్కువగా ఏదంటే అది తినేస్తానమాట. కానీ కువైట్లో అలా తినకూడదండి. కువైట్లోనే కాదు ఇండియాలో కూడానే. కాకపోతే ఏంటంటే ఇండియాలో మనకి బెనిఫిట్స్ ఏంటంటే ఒంట్లో బాగోగానే వెళ్ళిన వెంటనే ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే మనకి తొందరగా రికవర్ అవుతాం. ఇక్కడ అట్లా కాదండి, అది కూడా అందరికీ తెలుసు. మళ్ళీ ఇక్కడ ఆరోగ్యం పాడు చేసుకొని ఇండియా వెళ్ళి చూపించుకొని రావడం కన్నా మీరు ఇక్కడ ఉండే చేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. ఓకేనా? ఈ చపాతీ కూడా చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను దీని షకిల్ ఎట్లా ఉన్నదో. ఇది సేమ్ ఇంక ఇంట్లో చేసుకుంటే ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుందండి. నాకైతే భలే నచ్చిందబ్బా. బాగా గుర్తుపెట్టుకోండి, సాఫా కంపెనీ, సాఫా చపాతీలు అయితే ఇట్లా ఉంటాయి, సేమ్ మనం ఇంట్లో చేసినట్టుగానే. మా అమ్మ అయితే ఇలాగే మెత్తగా చేసి పెడుతుందండి నాకు ఇంటి దగ్గరికి వెళ్తే కనుక. ఇప్పుడైతే కొనుక్కోవాల్సి వచ్చింది. నాకైతే చపాతీ చేసి చేసుకునేంత ఓపిక లేదండి. ఎందుకు ఓపిక పక్కన పెడితే టైము మెయిన్ థింగ్. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఏడు పది ఏడు పదిహేను అయిపోతుంది. నేను ఎనిమిదిన్నర కల్లా డ్యూటీకి వెళ్ళాలి. డ్యూటీకి వెళ్తే మళ్ళీ ఇది చేసుకోవాలంటే కష్టం కదా. ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కానీ లేదంటే ఇంట్రెస్టింగ్గా కువైట్ కోసం ఏదైనా తెలుసుకోవాలన్నా, ఆరోగ్యం కోసం ఏదైనా తెలుసుకోవాలన్నా సరే నా వీడియో ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే కొంతమంది తెలియలేని వాళ్ళు తెలుసుకుంటారని వీడియో చేస్తాను కానివ్వండి, మీరు ఏదో తప్పుగా అనుకోవద్దు. ఓకేనా? Thank you, bye bye.